ఆ పాట ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాటనే ఈరోజు శాస్త్రి గారు తన పదాలతో బాలసుబ్రహ్మణ్యం గారి కోసం, అతని కోసం గొప్పగా రచన చేస్తూ ఒక పాట రాశారండి. దానికి పాడడానికి ప్రయత్నిస్తాను. ఏ దివిలో వెలిసిన పారిజాతమా. బాబు ఒకసారి అది వేస్తావా సాంగు? ప్రయత్నం చేస్తాను పాడటానికి. ఏ దివిలో వెలసిన బాలు రూపము, ఈ భువిలో మ్రోగిన బాలుగాత్రము, మా మదిలో నీవే ఉండిపోయెనే. ఏ దివిలో వెలసిన బాలు రూపము, ఈ భువిలో మ్రోగిన బాలుగాత్రము. నీ గానమే మధుర భావనై, నీ పలుకులే విశ్వపాటలై, మా మనసుల ముడివిడి నిలిచిపోయెనే. ఏ దివిలో వెలసిన బాలు రూపము, ఈ భువిలో మ్రోగిన బాలుగాత్రము. నీదు రూపమే కాంతివంతమై వెలిగినేని ఈ భువిలో, నీదు పాటగమకాలు పలికి సంగతులు తెలిపే మా హృదిలో. నీదు రూపమే కాంతివంతమై వెలిగినేని ఈ భువిలో, నీదు పాటగమకాలు పలికి సంగతులు తెలిపే మా హృదిలో. గలము మార్చి గానము చేయుటే, గలము మార్చి గానము చేయుటే గాన గంధర్వ శైలి. దివిలో వెలసిన బాలు రూపము, ఈ భువిలో మ్రోగిన బాలుగాత్రము, మా మదిలో నీవే ఉండిపోయెనే. ఏ దివిలో వెలసిన బాలు రూపము, ఈ భువిలో మ్రోగిన బాలుగాత్రము. వేల పాటలను బహుళ భాషలలో ఆలపించితివి నీవే, బ్రతుకు బాటలో సాటిలేని ఘన కీర్తి పొందితివి నీవే. వేల పాటలను బహుళ భాషలలో ఆలపించితివి నీవే, బ్రతుకు బాటలో సాటిలేని ఘన కీర్తి పొందితివి నీవే. నటుని నటునికి స్వరము మార్చుతూ, నటుని నటునికి స్వరము మార్చుతూ బహుళ కంఠుడవు నీవే. దివిలో వెలసిన బాలు రూపము, ఈ భూమిలో మ్రోగిన బాలుగాత్రము, మా మదిలో నీవే ఉండిపోయెనే. ఈ దివిలో వెలసిన బాలు రూపము, ఏ కవిలో మెరసిన ప్రేమ గీతము. నాకు అసలు ఈ పాట తెలవారు చెప్పారు నాకు, ఈ పాట నేను రాశాను, ఇది పాడుతాను. అసలు ఆయన పాడవలసిన పాట అండి ఇది. నాకు ఎంత అదృష్టం కలిగింది సార్, మీకు నిజంగా మీ శిరస్సు వంచి నాకు ఇంతటి బాలసుబ్రహ్మణ్యం కోసం నాకు ఇంతటి మంచి పాట అవకాశం దొరికింది పాడటానికి. ఎందుకంటే అది నేను చాలా లక్కీ, ఎందుకంటే ఆయన పాడవలసింది నేను తీసేసుకున్నాను, ఎందుకంటే ఆయన గొంతు బాగలేదు ప్రస్తుతానికి. సో అందుకే నేను పాడవలసి వచ్చింది. మీకు ఒక్కసారి అది పాట నచ్చితే ఒక్కసారి కరతాళ ధ్వనులు ప్లీజ్, నాకు అది satisfaction. Thank you so much, thank you, thank you sir, thank you.